Shravan.
Hello Vijay, ఎక్కడున్నావు?
శ్రవణ్, చెప్పు.
ఎక్కడున్నా తొందరగా విశాల్ మట్టుకైతే వచ్చేసేయ్.
విశాల్ మార్ట్కా? ఓకే, వస్తున్నా.
చలో ఇక విజయ్ అయితే విశాల్ మట్టుకైతే వచ్చేసిండు. విజ్జు ముఖంలోనైతే ఆనందాన్ని చూస్తే ఆనందానికి అవధులే లేవు. మేము అనుకున్నవి, మేము చేయాల్సినవి ఇంకా చాలా ఉన్నాయని చెప్పేసి ధైర్యంతోనైతే మేము ముందుకెళ్తున్నాము. ఈ ఫస్ట్ వీడియోతోనే మేము మొదలు పెడుతున్నాం. ఇక మీరు కూడా మంచి support ఉండి మాకు ముందుకు నడిపిస్తారని, ఇంకా ఇసోంటి వీడియోలు మరిన్ని ఎన్నో వేయాలని చెప్పేసి మేమైతే మంచిగా ఆలోచించి చేస్తున్నాం. మరి మీరేమంటారో కింద కామెంట్లో ఒక కామెంట్ పెట్టుర్రి. చలో ఇక ఒక్కొక్క ఐటమ్ అయితే అన్నీ తీసుకుంటున్నాం. Chess, carrom boards, shuttles, bat. పిల్లలు ఆడుకునే ఆట వస్తువులను బహుమతిగా ఇవ్వాలని డిసైడ్ చేసుకున్నాం. ఇక వాళ్ళకైతే ఎంత ఖుషి ఉంటారో. ఐటమ్ క్వాలిటీ మాత్రం బాగుంది. వాలీబాల్స్ అన్ని ఐటమ్ అయితే ఇక తీసుకున్నాం. మొత్తానికైతే షాపింగ్ అయితే పూర్తి చేసేసుకొని బిల్ కౌంటర్ దగ్గర బిల్ అయితే కట్టేసినాం. మీరు కూడా మీ బర్త్డేలకు ఇలాంటివి ఏమన్నా థింక్ డిఫరెంట్గా ఆలోచించి పిల్లల కోసం ఏదైనా హెల్ప్ చేయడానికి ట్రై చేయండి. చలో ఇక బయటకైతే వెళ్ళేసి మా సామాన్ అయితే మొత్తం బండిలో ఎరగొట్టుకున్నాం. చలో ఇక విజ్జు వెళ్దామని అంటే చలో వెళ్దామని అన్నాడు. ఇక మా ప్రయాణాన్ని అయితే ఎక్కడ ఆపద్దని చెప్పేసి ఈ ఫస్ట్ వీడియోతోనే మేము మొదలు పెడుతున్నాం. మొత్తానికైతే ఇట్లా చూడంగానే ఇట్లా విలేజ్ అయితే వచ్చేసింది. చలో మనం అనుకున్న విలేజ్ అయితే వచ్చేసింది.
హాయ్ ఫ్రెండ్స్, మన think different యూట్యూబ్ ఛానల్ నుండి ఈరోజు మనం చిన్నపిల్లలకి డొనేట్ చేద్దామని చెప్పేసి think different YouTube channel తరపున సో మనం విలేజ్ విట్టంపేటలో ఉన్నాము. ఆ పిల్లలకి మన ఛానల్ తరపున డొనేషన్ చేద్దామని వచ్చినాం కాబట్టి మనం ఆ స్కూల్కి వెళదాం. చలో.
ఇక మేమైతే ఇక ఆట వస్తువులను తీసుకొని స్కూల్లో లోపలికి ఎంట్రీ కాగానే పిల్లలైతే మాత్రం మస్తు ఖుషి అయ్యిర్రు. ఇక
సార్, మేము think different YouTube channel నుంచి వచ్చినాం సార్. అయితే పిల్లలకి మా ఛానల్ తరపున ఏదైనా డొనేషన్ చేద్దామని చెప్పేసి పిల్లలకి స్పోర్ట్స్ పైన అవగాహన కల్పించి అట్లనే కొన్ని గేమ్స్ అనేటివి పిల్లలకు ఆడిపించి ఆ గేమ్స్లో వచ్చినటువంటి ప్రైజెస్ని వాళ్ళకు గిఫ్ట్గా ఇద్దామని వచ్చాం సార్. గేమ్స్ పిల్లలకు ఆడిపిద్దాం సార్.
Okay sir.
Okay.
Thank you.
అరే ఇప్పుడు గేమ్స్ ఆడదామా?
పిల్లలు మన దగ్గరికి ఎవరు వచ్చారు ఇప్పుడు? ఎందుకు వచ్చిర్రో తెలుసా? మీకు గేమ్స్ ఆడించి మీకు ప్రైజెస్ ఇవ్వడానికి వచ్చిర్రు వాళ్ళు, సరేనా? గేమ్స్ ఆడతారా మరి మీరు? గేమ్స్లో గెలిచిన వాళ్ళకి వాళ్ళు ప్రైజెస్ ఇస్తారు. ఎలా నువ్వు ఇటు ఇటురా.
బర్త్డే అంటే పార్టీలు దావతులు కాకుండా ఒక్క రోజైనా ఇలాంటి పిల్లలతో గడపాలని చెప్పేసి మేమైతే డిసైడ్ చేసుకున్నాం.
ఏ ముంగడు వెనకకే ముంగడు పోవద్దు. మీరు ఫస్ట్ సెకండ్ ఆడాలి ఆడాలి ఎవరు ఫస్ట్? ఏ క్లాస్ కూడా
అదా అదా
సెకండ్ క్లాస్ గర్ల్స్ వెళ్ళండి, లైన్ నుంచోండి. చేయలేప్పుడు పైకి.
ఓకే,
పిల్లలు ఇప్పుడు ఫ్రాక్ జంపింగ్, నేను విజిల్ ఇయ్యంగానే స్టార్ట్ కావాలి అక్కడ నుండి, సరేనా?
ready sir.
ఎందుకు తిరిగి రావడం? సృజన సృజన లేదు, సృజన హరి హరనే లేదు. ఆరు చూడొద్దు మీ.
రన్నింగ్ చేయొద్దు, వాకింగ్ చేయాలి. ఫాస్ట్. Srijana, Spandana first, Spandana next. Virat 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 ఒకటి తీసేయరా తమ్ముడు. Karthik Eshwar.
గేమ్స్లో గెలిచిన పిల్లలకు ప్రైజ్లు అయితే ఇచ్చేద్దాం. చెల్లో ఇక ఒక్కొక్క పిల్లల మొహంలో ఆనందం చూస్తే మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో మీరు కూడా ఇలాంటివి ఏమన్నా కొత్తగా ట్రై చేయండి. బర్త్డే అంటే అట్లా ఇట్లా కాకుండా ఇలాంటివి కూడా చేస్తే బాగుంటుందని చెప్పేసి మీరు కూడా కొంచెం థింక్ చేయండి.
అరే స్కిప్పింగ్ లో K Jasvika third class, B Haranya third class.
Thank you చెప్పు, say thank you.
Next Abhigna and Shivani fifth class.
ఓ వీళ్ళు దేంట్లో
Skipping
వాళ్ళకి
వీళ్ళకి chess chess board chess board Thanks అని చెప్పండి, Thanks అని చెప్పాలి.
Thanks చెప్పండి.
Next running Dilip first class, Rishwanth P Rishwanth, Dilip and Rishwanth.
Claps కొట్టాలా మీరు?
Bat ball, plastic plastic bat ball. Srividya and Ananya third, Srividya second class, third class Ananya. Running skipping skipping.
మీరు కూర్చోండి. చలో, thanks చెప్పండి, thanks చెప్పండి.
అరే Rishwanth. Frog jumping Bhuvanasri first class, Akshaya second class.
పోరా పోరా.
Rishwanth కూర్చోపో.
అరే బ్యాట్, అరే ఇద్దరికి రా, అది ఇద్దరికి బ్యాట్.
మీ ఇద్దరికి.
Next musical musical chair Spandana fourth class, Nutana fourth class. Come forward. Last frog jumping fifth class Hardik Eshwar. Bat ball.
Friends, ఇలాంటి చిన్నారుల మొహంపై చిరునవ్వు చూడాలనుకుంటున్నారా? అయితే కింద డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాము. మీ బర్త్డేని కూడా ఇలానే గ్రాండ్గా సెలబ్రేషన్ చేసి ఇలాంటి చిన్నారులతో గేమ్స్ ఇంకా ఆడిపించేసి వారికైతే మాత్రం బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. సో మా ఛానల్ని మాత్రం లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.
మన ఛానల్కి support చేసినటువంటి మన స్కూల్ యాజమాన్యానికి thanks చెప్తూ thank you sir.
Thank you, thank you.
Thank you. Thank you.
ఇలాంటి అవకాశాలు ఇంకా మరెన్నో స్కూళ్ళు ఇవ్వాలి మనకి. అట్లాగే మన ఛానల్ తరపున మనం ఇంకా ముందుకెళ్ళాలి. ఇలాంటి స్కూల్ యాజమాన్యాలు ఇంకా మరెన్నో ఉన్నాయి. అలాంటి సార్లను కూడా మనం ఇంకా కలవడానికి ముందుకెళ్దాం. మరొక వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Think different YouTube channel.